Hi friends, welcome back to Aadhya srikaran vlogs. ఈరోజైతే ఎంతో ఈజీగా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ను చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
పెసర్లను అయితే ఈ విధంగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. ఇవైతే నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇందులో కొన్ని బియ్యం వేసాను అంతే, చాలా వేయకూడదు, కొన్ని వేసాను. ఇదంతా నైట్ అంతా నానబెట్టుకుందాం మనం. పల్లీ చట్నీకి అయితే నేనైతే పల్లీలు అయితే వేయించుకున్నానండి. పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, చింతపండు, కొంచెం జీలకర్ర వేసి అయితే వేయించుకున్నాను. వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం మనం ఇప్పుడు. ఇందులో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే పోపుకైతే ఆయిల్ వేసుకుందాం చట్నీ పోపుకి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి.
చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పోపు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనము
అయితే నైట్ అంతా నానబెట్టాము కదండి, మంచిగా నానిపోయినాయి చూడండి ఒకసారి, మంచిగా నానిపోయినాయి పెసర్లు అయితే. వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు మనం. మిర్చికి తగినట్టుగా పచ్చిమిర్చి అలాగే కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగానైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు. వేసుకొని కలబెట్టుకోవాలండి. మనం చట్నీలో కూడా వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడైతే పెసరట్టును అయితే వేసుకుందాము. దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే తిప్పేసుకుందాము పెసరట్టుని. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో.
ఈ విధంగా అన్నీ అయితే కాల్చుకోవాలి పెసరట్లని. ఎంతో ఈజీగా హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.